ఏర్పాటు అనేది ఒక సుదీర్ఘమైన అధ్యాయం. దాంట్లో మాసాయిపేట మండలంలోని పలు గ్రామాలు ఈ రోజైతే ఏ మండలాలు ఉన్నాయో అన్ని గ్రామాల ప్రజలు మరి అప్పుడు అన్ని కులాలకు రా మరి రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక తాటి మీద నిలిచి సుదీర్ఘ పోరాటం చేసిన తర్వాత మనం రా మాసాయిపేట మండలం ఏర్పడింది. ఈ ఫలితాలు, దాని ఘనత ప్రతి ఒక్కరు, ఏ ఒక్కరికి సంబంధించింది కాదు. ప్రతి సామాన్యునికి ఆ రోజు ప్రతి కుల సంఘాలు వాళ్ళ తోచిన విధంగా డబ్బులు వేసుకొని మన రోడ్డు మీద కూర్చొని పోరాటం చేసినాం. దాంట్లో అప్పుడున్న పోరాట సమితి ఉంది. మరి అదేవిధంగా అప్పటి నాయకులైనటువంటి ఆ స్థానిక సర్పంచ్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు, సిద్ధరాములు గౌడ్ గారు ఎంపీటీసీగా ఉన్నారు, మరి అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, ఉదాహరణపురం నరసింహ. అంటే ఈ విధంగా చూసుకుంటే పోతే ప్రతి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ప్రతి గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు కొంతమంది. కాబట్టి మాసాయిపేట మండలం అంటేనే రాజకీయాలకు కొత్త ఒరవడి చూ చూపెట్టబోతుంది. పార్టీలకు అతీతంగా అభివృద్ధిలో కానీ మరియు సంక్షేమంలో కానీ కేవలం ఎన్నికల వరకు, ఎన్నికల తేదీ నాడు సాయంత్రం ఐదు గంటల వరకే రాజకీయాలు, ఆ తర్వాత రాజకీయాలకు తావులేదు ఈ మండలంలో. మీకు తెలుసు, ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ గ్రామంలో ఏ చిన్నపాటి కార్యక్రమం జరిగినా పార్టీలకు అతీతంగా అందరినీ పిలుచుకోవడం మొదలు నుంచి ఉంది ఆ సాంప్రదాయం, గతంలో కూడా ఉంది, ఇప్పుడు కూడా ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాం. ఏ చిన్న అభివృద్ధి గురించి అయినా మరి ఈ గ్రామానికి ఏమేమి తీసుకురావాలనే దాని మీద పూర్తి స్థాయి అవగాహన వచ్చింది నాకు. మరి అదేవిధంగా పెద్దలు అందరి సలహాలు తీసుకొని ఏ అవసరాలు అత్యవసరంగా ఉన్నాయో అవన్నింటిని కూడా మండలానికి సంబంధించి పూర్తి స్థాయి మండలం ఏర్పడింది. మరి అధికారికంగా అన్ని ఆఫీసులు రావాల్సిన ఆవశ్యకత ఉన్నది. దానికి సంబంధించి మరి ప్రభుత్వంతో నాకున్న చొరవ చనువుతోని ముఖ్యమంత్రి గారితోనైతేనేమి మా అన్న మంత్రి దామోదర్ రాజనరసింహ గారి మరి సహకారము ప్రోద్బలంతోనైనా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ అక్కతో ఉన్నటువంటి నాకున్నటువంటి పరిచయం కారణంగానైతేనేమి మరి ఏ విధంగా చూసినా ఈ ఈ మండలానికి అన్ని స్థాయిలో పూర్తి స్థాయి మండలంగా అధికారికంగా అన్ని ఆఫీసులు తెచ్చుకున్న నాడే మనం పూర్తి స్థాయి మండలంగా ఏర్పడినట్టు. అధికారం నడుస్తుండొచ్చు, కానీ మనకు మనకున్న అధికారికంగా భవనాలు రావడం మరియు ప్రజలకు ఏ చిన్న ఇబ్బంది జరిగినా మండలం ఉన్నందుకు మరి ఈ మండలం రావడం వలన మనకి రకమైన సహాయం అందుతుంది త్వరితగతిన అనే భావన కల్పించినాడే నిజమైన మండలంగా ఏర్పడినట్టు. చాలా అంశాలు ఉన్నాయి, అందరితో డిస్కస్ చేస్తా. మొన్ననే ఈ మధ్య మన లిఫ్ట్ గురించి కూడా మరి ఇంజనీర్లను తీసుకొచ్చి సర్వే చేయించడం జరిగింది. మరి మన స్థానిక మాజీ సర్పంచ్ అయినటువంటి మరి మధుసూదన్ రెడ్డి గారు కూడా ఆ రోజు అందరు సిద్ధరాములు గౌడ్ గారు, మరియు అందరు కృష్ణారెడ్డి గారు, మరి రా శ్రీకాంత్ నాయిరెడ్డి గారు, ఉదయపురం నరసింహ అందరూ కూడా ఆ రోజు మనం క్షేత్రస్థాయిలో పరిశీలించి చేయడం జరిగింది.
వాగు నుంచి చెర్ల.
కాబట్టి అదొకటి ఆలోచన ఉంది. భగవంతుడు శక్తి ఇస్తే అది మా ఈ ఈ ప్రభుత్వంలోనే జరుగుతుందని ఆశిస్తున్నా. దానివల్ల రైతులందరికీ కూడా మరి మేలు జరుగుతుందని భావిస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఇంకొక అంశం, ఇక్కడ మన రైలు కట్ట అవతల చూసినప్పుడు ఈ డ్రైనేజ్ సమస్య, కొన్ని సమస్యలు నా దృష్టికి వచ్చినాయి. వీలైనంత వరకు అత్యధిక బడ్జెట్ తీసుకొచ్చి అన్న దామోదర్ రాజనరసింహ ఖచ్చితంగా చల్లని చూపు మన మీద ఉంటుంది, ముఖ్యమంత్రి గారి సహకారం ఉంటుంది. మరి కాబట్టి ఖచ్చితంగా అన్ని పనులు చేసుకుందాం. మరి పిహెచ్సికి సంబంధించి కూడా ఈ మధ్యనే గౌరవ మంత్రివర్యులు మంత్రి దామోదర్ రాజనరసింహ గారిని కోరడం జరిగింది. మరి ఆయన శాంక్షన్ కూడా చేసిండు, అధికారికంగా రావడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి మరి డిఎంహెచ్ఓ గారి నుంచి మరి భూమిని చూపించాల్సిందిగా మరి స్థానిక తహసీల్దార్ కూడా లెటర్ రా survey number two zero nine బండ మీద ఉన్నది కదా, అదైతేనే అనుకూలంగా ఉంటుంది. అటు తిమ్మాయిపల్లి కానీ పోతిన్పల్లి కానీ మరి అన్ని గ్రామాలకు అది అనుకూలంగా ఉంటుంది మనకి.
అన్ని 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 మధ్యలో.
ఎందుకంటే మనకు భూమి లేదు, ఉన్న ఏదైతే ఉన్నదో అది మరి మండలాలకు సంబంధించిన ఆఫీసులకు సరిపోతుంటారు. నాకు తెలిసి మీరు కూడా గతంలో ఆడ పోలీస్ స్టేషన్ కూడా ఆ ప్రాంతం మీద చూసినట్టు అనిపించింది. రేపు రేపు కూడా పోలీస్ స్టేషన్ కూడా అదే అనుకూలమైన ప్రాంతంగా ఆలోచన ఉంది. మీ అందరి సమ్మతి ఉంటే ఆ టూ జీరో నైన్లో పిఎస్సి తీసుకొద్దాం, అదేవిధంగా టూ జీరో నైన్లోనే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చుకుందాం. ఇవన్నీ కూడా వెంట వెంట పిఎస్సి అయితే అతి తొందరగానే వస్తుంది, దాని తర్వాత పోలీస్ స్టేషన్, ఆ తర్వాత మండలాలకు సంబంధించిన అన్నీ కూడా వస్తాయి. కాబట్టి దా అదే క్రమంలో మొన్న అంబులెన్స్ల విషయం వచ్చినప్పుడు కూడా మరి మంత్రి గారికి కూడా ఒకటి పడిపోయింది. మాసాయిపేట చూడంగానే ఇది రాజిరెడ్డిది అనేది పడిపోయింది కాబట్టి ఆయన టిక్కు కొట్టేస్తున్నాడు ప్రతిసారి. అది నా అదృష్టంగా భావిస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా ఈ మన మాసాయిపేట మండలానికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. మనం అందరం కలిసి పార్టీలకు అతీతంగా ఎలాంటి భేషజాలకు పోకుండా రేపు వచ్చే సంక్షేమ పథకాలు కానీ ఏవి కూడా ఏ పార్టీలకు ఉండయి. నిజమైన పేదవాడు ఎవరున్నారో వాళ్ళని గుర్తించి అర్హులుగా భావించి వాళ్ళందరికీ మనం లబ్ధి చేకూర్చే ప్రయత్నం చేద్దాం.